హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నచ్చేసావే ఎపిసోడ్ ట్వంటీ. నీకు మేము ఉన్నామని మర్చిపోకు ఆనంది అని మనస్విని అంటూ ఉండగానే అప్పుడే ఓయ్ ఆనంది ఏం చేస్తున్నావే అంటూ కృష్ణ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. దాంతో అందరి చూపు గుమ్మం వైపు పడడంతో కృష్ణ చేతిలో బాక్స్తో ఇంట్లోకి వస్తూ ఆనందిని అలాగే పక్కనే ఉన్న యశ్వంత్ మనస్వినిని చూసి, అమ్మమ్మ ఈ బాక్స్ నీకు ఇవ్వమందే, ఏదో వెరైటీ చేసింది అంట అన్నాడు కృష్ణ వాళ్ళ వైపు కనీసం చూడకుండా ఆనంది దగ్గరికి వచ్చి. అలాగే అని ఆనంది ఆ బాక్స్ తీసుకొని ఇక వెళ్తారా అన్నట్టుగా యశ్వంత్ మనస్విని వైపు చూసింది. యశ్వంత్ మనస్విని ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోయారు. యశ్వంత్ కృష్ణనే చూస్తూ ఉన్నాడు ఎవరు అని కళ్ళు చిన్నవి చేసి. వాళ్ళు వెళ్ళిపోయాక కృష్ణబాబు అక్కడే సోఫాలో సెటిల్ అయి కాలు మీద కాలు వేసుకొని, ఏంటే ఆడిప్పుడు ఇంకా ఈ ఇంటి అల్లుడు అనుకుంటున్నాడా, కాబోయే అల్లుడు అనుకుంటున్నాడా? వాడిప్పుడు వేరే ఇంటి అల్లుడు అయిపోయాడు కదా, మళ్ళీ ఈ ఇంటితో పనేంటంట? పెళ్ళాన్ని తీసుకొని మరీ ఇక్కడికి వచ్చాడు, ఏం కావాలంట వాడికి అని అడిగాడు కృష్ణ. నేను అడగలేదు వాడికి ఏం కావాలి అని, నీకంత దూలం ఉంటే నువ్వే వెళ్ళి అడుగుపోరా అని అంది ఆనంది ఆ బాక్స్ ఓపెన్ చేస్తూ. అడుగుతాను, ఎందుకు అడగను? వాడు ఇంకొకసారి ఇక్కడికి వచ్చాడనుకో వాడిని కాదు నిన్ను కూడా అడుగుతాను. ఇంకొకసారి వాడు ఈ ఇంటికి రాకూడదు చెప్తున్నా, నీకు పడతాయి వాడు ఇంకొకసారి నాకు ఇక్కడ కనబడితే. ఆల్రెడీ నువ్వు వద్దు అని ఇంకొకరిని పెళ్లి చేసుకొని వచ్చాడు కదా, మళ్ళీ వాడికి ఇక్కడేం పనే? అయినా నువ్వేంటి వాడు వాడి పెళ్ళాంతో వస్తే హారతి ఇచ్చి మర్యాదలు చేస్తున్నావా? ఇక్కడ నుండి దొబ్బే అని అనడానికి నోరు రావట్లేదా నీకు అని సీరియస్ అయ్యాడు కృష్ణ. ఇప్పుడు ఏం చేయాలరా వాడు వస్తే నేను? వాడు సతీ సమేతంగా వచ్చాడు, వాడు ఒక్కడే అని రాలేదు కదా, అయినా నేను గొడవ పెట్టుకోలేదు, మాట్లాడలేదు. ఆవిడకెందుకో నన్ను చూడాలి అనిపించిందంట. వీడట వీడి వీరప్రేమ గాథ ఆవిడకి వర్ణిస్తే ఆవిడకి నన్ను చూడాలి అనిపించి నన్ను చూసి వెళ్తుంది అంట. దానికి నేనేం చేయాలి? ఎలా గొడవ పెట్టుకోవాలి? నాకేదైనా హెల్ప్ అయితే వాళ్ళు వచ్చి తీరుస్తారంట. ఇవన్నీ సోది చెప్పి వెళ్తున్నారు. ఆ దేవుడి దయ వల్ల నేను బతికున్నంత కాలం వాళ్ళ హెల్ప్ తీసుకోకుండా ఉంటే అదే చాలరా నాకు. చావనైనా చస్తాను కానీ వాళ్ళ హెల్ప్ అస్సలు తీసుకోను నేను. అయినా వాళ్ళకే సిగ్గుండాలి పెళ్ళాన్ని పట్టుకొని మరీ ఇక్కడికి రావడానికి. ఇప్పుడంటే వచ్చాడు కానీ ఇంకొకసారి వస్తే మటుకు మీరు రావద్దు అని డైరెక్ట్గా చెప్తాను.
అయినా నీకెందుకంత మండుతుందిరా వాడిక్కడికి వస్తే అని అడిగింది ఆనంది ఆ బాక్స్లో ఉన్న లడ్డూ తీసి చక్కగా తింటూ. ఏమో అసలే ఫస్ట్ ప్రేమ అని నిన్ను ప్రేమించి వదిలేసి ఇంకొకరిని పెళ్లి చేసుకున్నాడు కదా. మళ్ళీ పెళ్లి చేసుకున్నాక కూడా పాత ప్రేమికురాల మీద గాలి మళ్ళీ వచ్చి నిన్ను మర్చిపోలేకపోతున్నాను, నాకు నువ్వే కావాలి అంటాడేమో అని అన్నానులే. అయినా కూడా అన్నంత మాత్రాన నువ్వు పడవు కదా అని అన్నాడు కృష్ణ కళ్ళు ఎగరేసి. నీ కంటికి ఎలా కనిపిస్తున్నానురా నేను అంది ఆనంది కోపంగా కృష్ణని చూస్తూ. కృష్ణ కాలు మీద కాలు వేసుకొని అతడి మోచేయి సోఫా ఎడ్జ్కి ఆనించి అతడి చేయి మీద అతడి తల ఆనించి సైడ్ నుండి ఆనందిని టాప్ టు బాటమ్ స్కాన్ చేస్తూ, ఇప్పటి వరకు డ్రెస్లోనే చూశాను, ఒకసారి శారీ కట్టుకోవే, ఎలా ఉన్నావో పూర్తిగా వర్ణిస్తాను నీకు అని అన్నాడు కృష్ణ పిచ్చ రొమాంటిక్ వాయిస్లో. నాకు తెలిసి ప్రతిసారి నా చేతిలో తన్నులు తినడానికే నా ఇంటికి వస్తూ ఉంటావు కదా నువ్వు అని అంది ఆనంది. ఇప్పుడే నీ చేతిలో దెబ్బలు తినడం అలవాటు చేసుకుంటే పెళ్ళయ్యాక అలవాటు అవుతుంది కదా, అందుకే నీతో దెబ్బలు తినాలని ఉంది నాకు అన్నాడు కృష్ణ నాలుకని నోట్లో రౌండ్గా తిప్పుతూ ఏదో కాస్త రొమాంటిక్ చూపులు ఆనందికి విసురుతూ. అతడి చూపులు చూసిన ఆనంది వెంటనే సోఫా నుండి లేచి ఒక లడ్డు కృష్ణ మీదకి విసిరి, సచ్చినోడా ఏంట్రా ఆ చూపు, ప్రతిసారి అలానే చూస్తున్నావు, ఏంట్రా బలిసిందా ఒళ్ళు, ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటున్నావు కదా నువ్వు అని అరిచింది ఆనంది చాలా కోపంగా. అయ్యో నాకు కూడా తినిపించాలి అని ఉంటే వచ్చి తినిపించవే, నేను వద్దు అంటానా? ఏదో కోపంగా ఉన్నట్టు యాక్టింగ్ చేస్తూ అలా విసిరేస్తావేంటి అని అతడి ఒడిలో పడిన లడ్డూని తీసుకొని దాన్ని బైట్ చేస్తూ, ఆహా ఏమి తీయగా ఉంది, సేమ్ నీ పెదాలలాగే, అయినా నీ పెదాల ముందు ఏ తీపి అయినా చిన్నబోతుందే, నాకు మాత్రం నీ పెదాల తీపి మాత్రమే నచ్చింది, ఇవన్నీ దిగదుడిపేలే నీ ముందు అని కన్ను కొట్టాడు కృష్ణ ఆనందిని చూస్తూ. నువ్వు ముందు పోరా ఇక్కడి నుండి అని అంది ఆనంది. ఒక్కసారి నన్ను పొమ్మని అన్నందుకే నీకు ట్రైలర్ చూపించాను, ఫుల్ పిక్చర్ చూడాలని అంత తొందరగా ఉందంటే నీకు అని కళ్ళు ఎగరేసి అడిగాడు కృష్ణ. అంతే, కృష్ణ గోల భరించలేక కృష్ణని ఏమీ అనలేక అతడు ఒక్కటంటే ఇప్పుడు నాలుగు అతడితో అనిపించుకోవడం ఇష్టం లేక సైలెంట్గా లడ్డూ తినుకుంటూ కిచెన్లోకి వెళ్ళి, ఇక ఆ రోజు సండే అవ్వడంతో పాపం మన ఆనంది పాపకి ఫిష్ తినాలనిపించి ఆ రోజు మార్నింగే మార్కెట్కి వెళ్ళి ఫిష్ తీసుకొచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంది. వాటిని ఫ్రిడ్జ్లో నుండి తీసి నీట్గా కడిగి మ్యాగ్నేట్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటున్న సమయానికి కృష్ణాబాబు కిచెన్లోకి దూరి, ఏం చేస్తున్నావు ఆనంది బంగారం అని అడిగాడు ఎంతో అనుకువగా మళ్ళీ.
వీడేనా అసలు ఇలా మాట్లాడేది అని ఒకలాంటి ఆశ్చర్యంతో ఆనంది కళ్ళు పెద్దవి చేసి చూసేసరికి, నిన్నే బంగారం, ఏం చేస్తున్నావురా అని మన కృష్ణ అమాయకంగా అడిగాడు. నేనుండి ఇంత డిసిప్లిన్ నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు కానీ ఏం కావాలో చెప్పి సావు అని ఆనంది తన పని తను చేసుకుంటేనే అంది. మరేమో నీకు ఫిష్ వండొచ్చా బంగారం, అంత బాగా స్మెల్ వస్తుంది అంటే బయటికి అని అడిగాడు కృష్ణ. ఫిష్ కావాలని చెప్పి సావరా, ఎందుకు అన్ని మాటలు అంది ఆనంది. అంటే నువ్వు అంతలా కష్టపడుతున్నావు కదా బంగారం కిచెన్లో, నువ్వు అంతగా కష్టపడుతున్నప్పుడు నీకోసం తినిపెట్టి నేను హెల్ప్ చేద్దామనే. అసలే ఆకలి అవుతుందే, ఇంకా ఆ స్మెల్కి నోరు ఊరిపోతుంది, కాస్త త్వరగా వండి తీసుకురా, నీకోసం ఈ మాత్రం చేయకపోతే ఎలా చెప్పు అని కృష్ణ ఫోజులు కొడుతూ ఉంటే ఆనంది ఒక్క చూపు చూసింది. అలా చూడకు, నాకు ఫిష్ అంటే ఇష్టం, త్వరగా తీసుకురా, మా అమ్మమ్మని వండమంటే దానికి సరిగ్గా వండడం రాదు, త్వరగా తెస్తే తిని పెడతా, అసలే నేను బయటికి వెళ్ళాలి అన్నాడు కృష్ణ. ఆదివారం కూడా బయటికి వెళ్ళి చేసే పనులేంటో, గొడవలు పెట్టుకోవడానికి తన్నుకోవడానికే కదా. ఆ మాత్రం దానికి పనుందని అంత పెద్ద బిల్డప్ ఎందుకు అంది ఆనంది ఫ్రై అయిన ఫిష్ పీసెస్ని తీసి ప్లేట్లో పెడుతూ. వాటిని చూసి ఆగలేని మన కృష్ణ, మరి ఇంత టైం చేస్తున్నాయేంటి ఇవి నీకన్నా అని వెళ్ళి కాలుతున్న ఫిష్ పీస్నే పట్టుకొని తింటూ, అబ్బో సూపర్ టేస్ట్ ఉందే అంటూ తింటూ ఉంటే ఆనంది ఒక ప్లేట్ తీసి అందులో ఫిష్ పీసెస్ వేసి, ఇవి తింటూ ఉండిపో, నేను రైస్ ఇంకా కర్రీ పట్టుకొస్తాను, ఇక్కడ ఉడకపోస్తుంది అంది. అబ్బా నా బంగారానికి నేనంటే ఎంత ప్రేమ అని ఆనంది చేతిలో నుండి ప్లేట్ తీసుకొని కృష్ణ హాల్లోకి వెళ్తూ ఉంటే, ప్రేమ లేదు బొంగు లేదు, ఇక్కడే ఉంటే నా ఫిష్ పీసెస్ అన్నీ తినేలా ఉన్నావురా దొంగ సచ్చినోడా నువ్వే, అన్నీ తింటే నాకొద్దా అంది ఆనంది. ఇంకా ఉంది.